రామాయంపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవిమాత దేవాలయంలో లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వాసవిమాతకు కోటి పుష్పార్చన పూజా కార్యక్రమంలో భాగంగా ఆర్యవైశ్య కులగురువు పూజా శ్రీ శ్రీ వామనాశ్రమ మహాస్వామీజీ అభిష్టం మేరకు నూట రెండు దేవాలయ లక్ష పుష్పార్చన కార్యక్రమం చేపట్టారు.
కామారెడ్డి జిల్లాలో ఉండేటువంటి రామాయంపేటలో,
Medak district Medak district.
Medak district Medak జిల్లా కామారెడ్డి చాలా దగ్గర ఉంది. Medak జిల్లాలో ఉండేటువంటి రామాయంపేటలో ప్రతి చోట చేస్తూ అన్ని కలిపి కోటి పుష్పార్చన కార్యక్రమం సంకల్పం చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ రామాయంపేటలో మీ అందరి సహకారంతో లలితా సహస్రనామంతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి లక్ష పుష్పార్చన కార్యక్రమం చాలా బాగా జరిగింది, చాలా సంతోషమైంది. అమ్మవారు మనందరినీ ఉద్ధరించడానికి మన కులంలో అవతారాన్ని తీసుకున్నారు. జగన్మాత అయిన శ్రీ పార్వతీదేవిని ఈ కలియుగ ఆరంభంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి రూపంలో మన ఆర్యవైశ్యుల కులంలో అవతారాన్ని తీసుకొని మనం ఎట్లా ఉండాలి, ఈ జీవితంలో ఏం చేయాలి, ఏం చేస్తే మనకు మంచిగా అవుతుంది, మన జీవితంలో ఉన్నతి అవుతుంది, ఆనందంగా ప్రశాంతతతో మనము ఉండొచ్చు. అలాగే ఈ జీవితం సార్థకం ఎట్లా చేసుకోవాలని అమ్మవారు మనకు చాలానే ఉపదేశించారు. అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందాలని మనందరికీ కూడా అమ్మవారి విశేషమైన ఆశీర్వాదం దొరకాలి. మనందరూ కూడా
ఏ మఠానికైనా మఠాధీశుడు ఉన్నప్పుడు, మఠాధిపతి ఉన్నప్పుడే వారి ఉత్తరాధికారిని ఎన్నుకుంటారు. కానీ మన మఠానికి ఏడవ మఠాధిపతి వా- వారికి సరైన గురుసేవ దొరకకపోవడం వల్ల, ఎన్నో సమస్యల వల్ల జలసమాధి అయ్యారు. కోపంతో ఉత్తరాధికారిని నియమించకుండానే జలసమాధి అయ్యారు. దాని తర్వాత మన మఠం మనుగడలో లేకుండా పోయింది, అందరికీ తెలియకుండా. స్వామివారి కోపం వల్ల వంద సంవత్సరాలు శాపం ఉండడం వల్ల అలా జరిగింది. దాని తర్వాత ఈ కాలంలో మన సామాజికులు కొందరు పెద్దలు మళ్ళీ మఠాన్ని జీర్ణోద్ధరణ చేద్దామనే ఉద్దేశంతో ఏం చేద్దామని ఆలోచించి శృంగేరి పీఠమైన భారతీ తీర్థ స్వామిని సంప్రదించడం జరిగింది.
అమ్మా, మీరు ఒకరు లేచి రండి. మీరు లేచి రండి. మీరు అటు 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 ఒక ప్లేస్ అయితే అటు కూర్చోండి. ఇక్కడ ప్లేస్ కావాలి. అమ్మ, ఇటు ప్లేస్ మొత్తం జరగండి అమ్మా. అటు పూజ చేస్తారు. ఇక్కడ వరకు ఖాళీ కావాలి. అమ్మా, ఈ పిల్లల వరకు ఖాళీ కావాలి. నేను చెప్పేది
దూరం ఉంటుంది సార్.
ఇక్కడ ప్లేస్ కావాలి. దయచేసి వచ్చి చైర్ వచ్చి నిలబడితే
జై.
మీద పెట్టుకోండి, అందరు మీద పెట్టుకోండి. అమ్మ, ఇట్లా లేచి ఒక లైన్ ఇట్లా కెమెరా.
వాసవి మాతా की, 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 వాసవి మాతా की. కొంచెం వెనకాల సార్.
శమని సర్వలోకావశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబా గుహ్య రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివా పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మణి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి జ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీతానంది విద్యా నటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జా రంభాది వందిత భవదా వసుధా వృష్టి పాపారణ్యాదవానల దౌర్భాగ్యకూల వాతుల్లా జర రవిప్రభ భాగ్యాది చంద్రికా భక్తి గణ రోగ పర్వత.